నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం సమీపంలో నవలాకల గార్డెన్లో ఓ రైస్ మిల్లు అక్రమంగా రవాణా అవుతున్న పీడీఎస్ రైస్ పై అధికారులు దాడులు నిర్వహించారు. 5 లారీలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా లారీలను నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి తరలించారు. ఓ మంత్రికి సంబంధించిన మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఈ లారీలుగా గుర్తిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అధికారులు మాత్రం ఇక్కడ మేనమేషాలు లెక్కిస్తున్నారు. ఈ పీడీఎస్ రైస్ కాదా అవునా అని తేల్చే అధికారం తమకు లేదని, శాంపిల్ పంపిస్తామని, శాంపిల్లో తేలితేనే ఈ పీడీఎస్ రైస్గా గుర్తించే అవకాశం ఉంటుందని, తమకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే దాడులు నిర్వహిస్తున్నామని నెల్లూరు డీటీ పేర్కొన్నారు. ఇక్కడ దాదాపుగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పీడీఎస్ రైస్ అక్రమాలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని అనంతసాగరంలో ఓ అడవిలో కూడా పట్టుబడ్డ విషయం తెలిసిందే. టన్నుల కొద్ది టన్నులు ఓ మంత్రి అనుచరుడు ఈ పీడీఎస్ రైసు అక్రమ రవాణా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది.
District supply officer SPS Nellore district వారికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము నేను అలాగే ఏఎస్ఓ నెల్లూరు డివిజను, అదేవిధంగా వచ్చేసి నెల్లూరు సిఎస్డిటి జమీర్ గారు, అదేవిధంగా ఎఫ్ఐ గారు వెంకటేశ్వర్లు, అదేవిధంగా కన్సర్న్డ్ విఆర్ఓ గారు ఇక్కడికి వచ్చేసి తనిఖీ చేయడం జరిగింది. ఆ లారీలను మనం తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసినప్పుడు మేము కొన్ని శాంపుల్స్ తీసుకున్నాము. ఆ శాంపుల్స్లో మాకు వచ్చేసి ఎఫ్ఆర్కే అంటే ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఉంటే పీడిఎస్ అని నిర్ధారణ చేసుకునే వాళ్ళము. ఆ ఎఫ్ఆర్కే మాకు కనిపించడం వలన సో అయినప్పటికీ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ వెహికల్లో ఉన్నటువంటి ఆ లారీల్లో ఉన్నటువంటి రైస్ని తీసుకొని టెక్నికల్ అనాలిసిస్ కోసం వచ్చే శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. ఈ శాంపిల్స్ని వచ్చేసి డిఎం ఆఫీస్కి పంపించేసి టెక్నికల్ అనాలిసిస్ వచ్చే రిపోర్ట్ ఆధారంగా ఒకవేళ పీడిఎస్ అని వస్తే మేము మళ్ళా సీజ్ చేసేసి పంచనామా కాండక్ట్ చేసేసి 6A రిపోర్టును గౌరవ జిల్లా కలెక్టర్ వారికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా 6A అనేది కేసు నమోదు చేస్తాము. ఒకవేళ పీడిఎస్ కాదు అన్నట్లయితే సో డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు ఆ రిపోర్ట్ ఆధారంగా మళ్ళీ ఆ బండ్లను రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతవరకు ఈ సేఫ్ కస్టడీ కొరకు నెల్లూరు రూరల్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారి ఆధ్వర్యంలో వాటిని సేఫ్ కస్టడీకి పెట్టడం జరుగుతుంది. సేఫ్ కస్టడీ పెట్టుకొని అక్నాలజ్మెంట్ తీసుకుంటాము. రేపు morning DM civil supplies samples పంపించి టెస్ట్ నిర్ధారణ అయిన తర్వాత ఆ బండ్లను పంపించడం జరుగుతుంది. ఆ టెస్ట్ నిర్ధారణ ఆధారంగానే అది కూడా జేసీ గారు అదేవిధంగా డిఎస్ఓ గారి ఆదేశం మేరకు మాత్రమే ఆ బండ్లను రిలీజ్ చేయడం జరుగుతుంది. మొత్తం 5 వెహికల్స్ అండి. మొత్తం వచ్చేసి ఒక్కొక్క లారీలో సుమారుగా వచ్చి 30 టన్నులు ఉండొచ్చు. సో ఆ విధంగా 5 లారీల్లో కలిపించి 150 టన్నులు మాకైతే రాలేదండి. మేము వచ్చినప్పుడు ఇక్కడ చూసినప్పుడు కూడా మేము ఇమీడియట్గా మా ఆధ్వర్యంలో అదేవిధంగా ప్రెస్ పర్సన్స్ కూడా వచ్చారు, సాక్షికి సంబంధించిన వాళ్ళు, తర్వాత వేరే పర్సన్ ఏదో వాడు వచ్చారు. వాళ్ళ సమక్షంలోనే మేము చూడడం జరిగింది. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇమీడియట్గా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఆ లారీలు మాత్రమే మేము గమనించాం. యాక్చువల్గా 2 లారీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. ఆ 2 లారీలు అదే కాకుండా ఆ 2 లారీలతో పాటు ఉన్న లారీలను కూడా మేము చెక్ చేయడం జరిగింది. సో ఇవి వచ్చేసి మాకున్న బిల్లుల ప్రకారం వచ్చేసి ఇవి చెన్నైకి బయలుదేరుతున్నాయి. చెన్నైకి.
ఇవి వచ్చేసి ఏదైతే ప్రకాశం జిల్లాలోని బెస్తవారిపేట నుంచి వస్తున్నాయనేసి బిల్లులు ఉన్నాయి. సో వాటిని కూడా మేము జిల్లా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ వారి ఆదేశాల మేరకు మేము ఎంక్వైరీ చేసుకుంటాం.